SPK Vlogs 45 channel, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన చిన్ననాటి 90s కిడ్స్ల మన బాల్య జ్ఞాపకాలు ఒక చిన్న వీడియో చేశాను ఫ్రెండ్స్. మనం చిన్నప్పుడు ఇప్పుడు ఎంత గుర్తు తెచ్చుకున్నా ఆ యొక్క జ్ఞాపకాలు మధుర తీపకాలే తప్ప అవి మళ్ళీ మళ్ళీ అలాంటి రోజులు రావు కదా ఫ్రెండ్స్. మన పిల్లలు చూస్తుంటే అలాంటి జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ మన కళ్ళ ముందు ఆడుతూనే ఉంటున్నాయి. నాకైతే మళ్ళీ మళ్ళీ అలాంటి ఎప్పుడు జరుగుతాయా అనిపిస్తుంది. అసలు మీకు కూడా అలా అనిపిస్తుందా? చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా చిన్నప్పుడు అందరం ఒక కాడ కూర్చొని, అమ్మ నాన్న అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళని అందరం ఒక కాడ కూర్చొని, డబ్బా షేప్ టీవీ ఉండేది. ఆ టీవీ ముందు కూర్చొని ముచ్చట ఆడుకుంటే ఏదో ఒకటి తినుకుంటే చూసే ఆనందం ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఎవరికి పాటుకు సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్లో గేమ్లు ఆడటం, వాళ్ళ రూమ్లో వాళ్ళు ఉండటం, వీళ్ళ రూమ్లో వీళ్ళు ఉండటం ఉన్నారుగా. ఇప్పుడు ఇలాంటి టీవీలు కూడా లేవు కదా ఫ్రెండ్స్. అలా ఒక కాడ కూర్చొని ఆ ముచ్చట్లు చెప్పుకుంటా మాట్లాడుకుంటా సరదాగా ఏదో ఒకటి తినుకుంటా టీవీ చూస్తుంటే ఎట్లుండేది. పల్లెటూర్లలో ఇలా చెట్టు కింద కూర్చొని తాతయ్యలు అమ్మమ్మలు పిల్లలు పండ్లు ఇలాంటివి ముందు పెట్టుకొని ఆ చెట్టు గాలికి విశ్రాంతి తీసుకుంటా వాళ్ళ కథలు చెప్తుంటే వినుకుంటా మనం కూడా ముచ్చట్లు వినుకుంటా కూర్చుంటా అంటే బా ఒకప్పుడు జ్ఞాపకాలు అవన్నీ. ఇప్పుడు అలాంటి ఏమీ లేవు ఫ్రెండ్స్. ఎవరు పనులలో వాళ్ళు బిజీ అయిపోయారు. నాకైతే మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది. అలా వీటిని నాకు చాలా సంవత్సరాలు అయింది, గుర్తు రావట్లేదు. వీటిని ఏదో అంటారు, పిప్పర్ మిఠాయి ఏదో అంటారు, తాళ్ళు కట్టి ఉంటాయి. ఇదైతే నాకు గుర్తు రావట్లేదు. మీకు గుర్తుంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్నప్పుడు అయితే బాగా కొనుక్కుంటాం మేమైతే, ఇలా ఆడుకుంటాం దారం ఎగరేసుకుంటా అయితే. ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ అయితే మనం చూపియం కదా. మన పిల్లలు తింటా అంటే మనకు ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీకు కూడా అంతేనా? అలా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బా వీటిని ఏదో అంటారు ఫ్రెండ్స్, ఇప్పటికీ దొరుకుతున్నాయి. బొబ్బట్లో ఏదో అంటారు, గుర్తు రావట్లేదు. కానీ చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేటోళ్ళం. ఇది తింటే చెవులలో గుబుళ్ళు వస్తాయి అంటే కూడా పట్టించుకోకుండా తినేటోళ్ళం. అప్పుడు బెదిరియటానికి అలా చెప్పేవాళ్ళు. కానీ చాలా టేస్ట్గా ఉంటాయి అసలు అయితే. వీటిని ఏమంటారు, వీటిని ఏం తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇష్టంగా తినేది చిన్నప్పుడు అయితే 90స్లో. ఇలాగ డాబా మీద పడుకొని ముచ్చట్లు చెప్పుకుంటా అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు ఇలా ఆకాశాన్ని చుక్కల్ని చూసుకుంటా ఆ గాలికి ఆ విశ్రాంతికి నిద్రపోతుంటే అబ్బా ఎంత హాయిగా ఉండేది తెలుసా అసలు. ఇప్పటి రోజులలో అలాంటివి లేనే లేవు కదా. ఎంతైనా అప్పటి రోజులు అంటే అప్పటి రోజులే కదా. ఇలా డాబా మీద పడుకొని ఒక్కాడ పడుకొని ముచ్చట్లు చెప్పుకుంటూ నిద్రపోతా అంటే. ఇవి దీపావళికి వస్తాయి, రాయి పెట్టి కొడతారు పటాసులు. ఈ ఒక రాయి తీసుకొని రోడ్డు మీద కూర్చొని ఆ రాయితో కొడుతుంటే సౌండ్ వస్తుంటే ఎంతో సంతోషంగా అనిపించేది. ఈ సౌండ్ ఏంటంటే అసలు టపా టపా పేలుతూ ఉంటాయి.
కులిపి ఐసులు ఫ్రెండ్స్, అబ్బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చిన్నప్పుడైతే మమ్మీని అమ్మ నాన్ని కాకబట్టి 5 రూపాయలు తీసుకుని ఇలాగ కులిపీలు, అప్పుడు 5 రూపాయలు 2 రూపాయలే ఉండేటి. ఇప్పుడు ఒక్కొక్కటి 20 రూపాయలు 50 రూపాయలు అయినాయి. ఇలాగ స్కూల్కి పోతున్నప్పుడు ఇలాగ ఐసులు వస్తే కుల్పీలు ఐస్ బండి చుట్టూ తిరిగి కొనేటోళ్ళం. అప్పుడు సైకిల్ మీద కూడా వచ్చేటోళ్ళు. నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ చూస్తూ ఉంటే అసలు ఎంత హాయిగా ఎంత ఇదిగా అనిపించేది. కొనుక్కొని 5 రూపాయలు పెట్టి కొనుక్కొని తింటా అంటే 5 రూపాయలకు ఎన్నిసార్లు అమ్మ నాన్ని కాకబట్టేదో. సగం బలపాలు తినటానికే సరిపోయేది అసలు. అమ్మ కొడితే తినలేదని అబద్ధాలు చెప్పేది, కానీ పెదవులకు చుట్టూరు చూసి వాళ్ళు కొట్టేటోళ్ళు, తన్నులు కూడా తింటేవాళ్ళం. సగం బలపాలు రాసుకోవడానికైతే సగం బలపాలు తినటానికే అయ్యేది అసలు. మనం ఎంత అబద్ధాలు చెప్పినా కూడా మన పక్కన పెదవులకు కనపడితే మన అమ్మ నాన్నతో దెబ్బలు కూడా తినేటోళ్ళం అసలు. బలపాలు తినొద్దంటే కూడా తినలేదని అబద్ధాలు చెప్పి మరి తింటాం. సగం తినటానికే వాడేసేది బలపాలు అయితే అసలు. అబ్బా చూస్తుంటే నోరు ఊరుతుంది. చింతకాయ, చిన్న మిరపకాయ, ఉప్పు అసలు బాబ్బా. ఇప్పుడైతే ఆడున్నాయి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా నలుపుకొని ఇలా కలుపుకొని తింటా ఉంటే ఉంటుంది. అబ్బా సామిరంగా అసలు ఎంత బాగుండేదో. ఆ జ్ఞాపకాలన్నీ ఆడిగిపోయినాయి ఫ్రెండ్స్ అవన్నీ అసలు, ఆ గుర్తింపులు అవన్నీ. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఎంత బాగుండేదో ఇలాగ నలుపుకొని తింటా ఉంటే అసలు. ఆ రోజులే ఆ రోజులు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇలా పెట్టుకొని తినేది, నేను మా ఫ్రెండ్స్ ఇలా కలుపుకొని మూడింటిని కలుపుకొని తినేది. మీరు కూడా ఎంతమంది అలాగ తిన్నారు? అలా తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ మాత్రం చెయ్యండి. సీతాకోక ఏదో అంటారు దీన్ని, గుర్తు రావట్లేదు, చిన్నప్పుడే కదా గుర్తు రావట్లేదు. ఇలాగ చేయితో పట్టుకొని ఆడుకోవాలంటే అమ్మ ఇష్టం. అమ్మ చూసింది అనుకో కొట్టేది, పాపం తగులుద్దే, వద్దు వద్దు అలా పట్టుకోవద్దని. కానీ ఎక్కడ వింటాం మన అమ్మ మాట. అలా పట్టుకొని ఆడుతుంటే భలే సంతోషంగా అనిపించేది అసలు. ఇది గుర్తుందా ఫ్రెండ్స్? ఈ స్కూల్ పక్కన షాప్ ఉంటే అమ్మ నాన్న కాడ 5 రూపాయలు, లేదా అమ్మ కాడ 5 రూపాయలన్నా నాన్న కాడ 5 రూపాయలన్నా తీసుకుని వాళ్ళు చెప్పిన పనులు మరి చేసి మరి తీసుకొని కొట్టుకుపోయి ఇలాగ కొనుక్కుంటే వాళ్ళ ఆశా చాక్లెట్లని, రూపాయి లడ్డూలని, రూపాయి చాక్లెట్లు ఏదేంటియో అప్పుడు ఉండేటి, అవి కొనుక్కొని ఇష్టంగా తినేటవాళ్ళం. వాటి కోసం మనం ఆ పని చేయటాన్ని, మన ఆ డబ్బుల కోసం ఒక్కొక్కసారి దెబ్బలు కూడా తినేటవాళ్ళం. మా పిల్లలు ఇప్పుడు ఆ స్కూల్ బయట డబ్బులు అడుగుతుంటే నాకు అయ్యే గుర్తుకొస్తుంది. మా అమ్మ వాళ్ళు కొట్టినవి తిట్టినవి మాత్రమే గుర్తుకొస్తుంది. కానీ అదొక ఆనందం కదా, అమ్మ చేతులతో తిట్లు తినాలి, ఇలా కొనుక్క తినాలి అంటే ఎంతైనా అప్పుడు పిల్లలం పిల్లలమే కదా.
చాలా గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. ఇవి పల్లి ఉండలు, లడ్డూలు, వీటిని ఏదో చాక్లెట్స్ అంటారు. ఈ జీలకర్ర అవి ఉంటాయి, చాలా బాగుంటాయి తినటానికి అయితే. ఇప్పటికి కూడా దొరుకుతున్నాయి, కానీ ఇప్పుడు మనం తినటానికి కుదరట్లేదు. మన బదులు మన పిల్లలు తింటున్నారు. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే నాకు చాలా బాగా వస్తున్నాయి, మీకు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇగోండి పిల్లలు ఐదారుగురం కలిసి ఇలాగా గుడిసె లాంటిది వేసుకొని వంటలు చేసేటోళ్ళం. ఒకరు కారం, ఒకరు పసుపు, ఒకరు నూనె, ఒకరు ఉప్పు, ఇలాగ ఒక్కొక్క ఇంట్లో నుంచి అమ్మకు తెలియకుండా దొంగతనంగా తెచ్చుకొని వంట చేసుకుంటాం. తర్వాత దొరికిపోయినాక దెబ్బలు కూడా తినేటవాళ్ళం. అలాంటి రోజులు ఎక్కడున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. అసలు అలా దొంగతనం తెచ్చుకొని ఒక్కొక్కసారి దొరికిపోయి కూడా దెబ్బలు తిన్న రోజులు కూడా ఉన్నాయి. ఈ టీవీ ఉంటే అప్పుడు ధనవంతుల వాళ్ళ ఇంట్లో మాత్రం ఇలాగ టీవీ టేబుల్ రికార్డులు ఉండేది. ఇలాంటి టీవీ టేబుల్ రికార్డ్ ఇప్పుడైతే లేదు కదా. ఇప్పుడైతే ఎల్ఈడి టీవీ, ఇది టచ్ ఫోను ఇవన్నీ వచ్చిన కాడి నుంచి అవి లేవు. ఇవి ఉన్నాయి అంటే వాళ్ళు ధనవంతులని అర్థం. ఇలా టీవీ ఉన్న వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని చూసేవాళ్ళం మేమైతే చిన్నప్పుడు. మా ఇంట్లో లేవు అప్పుడు కాబట్టి. ఇక చూడండి, ఇలాగా 5 రూపాయలకు 6 రూపాయలకు నాన్నకు నడుము నొక్కి 5 రూపాయల కోసం కాక పట్టేటోళ్ళం. నాన్నకు నడుము నొక్కి అది నొక్కి ఇది నొక్కి అయితే 5 రూపాయలు అయితే తీసుకుంటోళ్ళం. ఒళ్ళు నొక్కి చేతులు నొక్కి కాళ్ళు నొక్కి అలా తీసుకుంటోళ్ళం డబ్బులు అయితే. డబ్బులు తీసుకోవటానికి 5 రూపాయలు తీసుకోవటానికి నానా తంటలు పడి తీసుకుండేటోళ్ళం. ఆ రోజుల్లో రోజులే కదా ఫ్రెండ్స్. మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్? తొక్కుడు బిళ్ళ ఆట, తొక్కుడు బిళ్ళ ఆట ఆడేటోళ్ళు ఐదారుగురం ఒక కాడ కూర్చొని క్లాస్మేట్ అంతా కలిసి ఇలా తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకుంటా అంటే ఇలా చుట్టూరు ఉండి చూసేవాళ్ళు ఉండేటోళ్ళు. అప్పట్లో ఈ ఆట అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇప్పుడు సెల్ ఫోన్లు అయ్యి ఇవి వచ్చిన కాడి నుంచి ఇలాంటి ఆటలు ఆడటమే మానేశారు. కానీ పల్లెటూర్లలో ఉన్నాయిలే కానీ సిటీలో అయితే మానేశారు. ఇలాగ ఆట ఆడుతుంటే గెలిచిన వాళ్ళని చప్పట్లు కొడుతుంటే ఇంటానికి ఎంత హాయిగా సంతోషంగా భలే అనిపించేది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక ఉమ్మడి కుటుంబాలు ఎలాగుండేటోళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేస్తా అంటే పిల్లలు ఆడుకుంటా ఉంటే అదొక సరదాగా అనిపించేది, అదొక భలే సంతోషంగా అనిపించేది. ఇప్పటి రోజులలో అట్లా లేవు. ఎవరి ఫ్యామిలీ వాళ్ళకు, ఎవరి లైఫ్ వాళ్ళకని మారిపోయింది. అప్పట్లో ఉమ్మడి కుటుంబంగా ఉండి ఒకరొక పని ఒకరొక పని చేస్తుంటే చిన్న పిల్లలు ఇలాగ ఆడుకుంటుంటే భలే సరదాగా అనిపించేది. అప్పటి రోజులే రావట్లేదు. ఇది గేమ్స్ అంటారు. అప్పట్లో బాగా ఆడేటోళ్ళు గేమ్స్. నేనైతే ఆడలేదు, నాకు అంత ఐడియా లేదు, కానీ అప్పట్లో బాగా ఆడేటోళ్ళు. ఇప్పుడు ఫ్రీ ఫైర్ గేమ్ అని, పబ్జి అని, రమ్మీ గేమ్స్ అని చాలా గేమ్స్ ఇప్పుడు వచ్చినాయి. కానీ అప్పుడైతే దీంట్లో ఆడేటోళ్ళు అంట. నాకు అంత ఐడియా అయితే లేదు ఇది.
మీరైతే ఆడుంటారా? ఈ గేమ్ పేరేంటో మీరు ఆడుంటే మాత్రం గెస్ చేసి కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా వరకు బాల్యం మిస్ అవుతున్నాను అనిపిస్తుంది ఫ్రెండ్స్.